మనది షిరిడి సాయి టైలరింగ్ అండి. టైలరింగ్లో జిగ్జాగ్ వర్క్ జరుగుతుంది శారీసు. అలాగే మ్యాచింగ్ బ్లౌజెస్ కుడతాము. మ్యాచింగ్ సెంటర్ కూడా ఉంది. లైనింగ్ బ్లౌజెస్ అవి దొరుకుతాయి. ఇంకా ఇప్పుడు సీజన్ కదండి, ఈ సీజన్లో యూనిఫామ్ సీజన్ ఇది. యూనిఫామ్ పిల్లలకి దగ్గర పడుతుంది కదా, ఇంకా రీఓపెనింగు. మీ పిల్లలకు కావాల్సినటువంటి మోడల్స్, ఏ మోడల్ చెప్తే ఆ మోడలు వితిన్ 2 డేస్లో కుట్టిస్తాము. అంటే మీరు ఇచ్చిన తర్వాత రోజు నుంచి 2 డేస్, అది రెండు సెట్లు అయితే కుట్టించగలము. మిగతావి ఇంకా మీకు ఎక్స్ట్రా కావాలంటే కొంచెం టైం పడుతుంది. ఫస్ట్ అటెంప్ట్గా పిల్లలకు ఒక్కొక్క డ్రెస్ ఇచ్చేస్తాము, మిగతావి మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది. మీరు ఎంత ఫాస్ట్గా ఇవ్వగలుచుకుంటే అంత ఫాస్ట్గా, రీజనబుల్ రేటు, మీకేమి ఇబ్బంది ఏమి ఉండదు. అన్నీ ఇక్కడ మనకే దొరుకుతాయి కాబట్టి ఇక్కడే మనం తీసుకుని కుట్టేసుకుంటాము. Shirdi Sai all in one ఇది. యోగా కూడా జరుగుతుంది, యోగా ప్లస్ టైలరింగ్ వర్క్.